Hi friends, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి బెండకాయ ఫ్రై నా స్టైల్లో వేయించిన పల్లీలు వేసి ఎలా ఫ్రై చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ మనం బెండకాయలన్నీ కట్ చేసిన తర్వాత కొంచెం ఎండకు కానీ లేదంటే గాలికి కానీ ఆరబెట్టుకోండి, జిగురు లేకుండా ఉంటుంది. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పల్లీలు వేసుకొని బాగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎన్ని తింటారో అన్ని వేసుకోండి ఫ్రైకి సరిపడగా. ఇలా వేగిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం శనగపప్పు, అలానే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, అలానే కొంచెం జీలకర్ర, తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు చితుకు కొట్టుకొని వేసుకోండి. తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలానే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలానే నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు అనమాట. వేసిన తర్వాత బాగా వేయించేసుకోవాలి. ఇవి కూడా ఉల్లిపాయ ముక్క మగ్గేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఏంటంటే హాఫ్ కేజీ బెండకాయలు అయితే నేను ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. తర్వాత బెండకాయ ముక్కలను కూడా వేసేసుకోండి. ఇది ఏంటంటే మనం పగలు చేస్తున్నట్లయితే నైటే కట్ చేసి పెట్టేసుకోండి, గాలికి బాగా ఆరిపోయి జిగురు లేకుండా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. చిన్న స్పూన్తో ఒకటిన్నర స్పూన్ అయితే వేసాను ఉప్పు. వేసిన తర్వాత మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, తొందరగా ఉడికిపోతుంది బెండకాయ, ఎక్కువ టైం పట్టదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా నొక్కి చూస్తే మనకి ముక్కంతా కూడా ఉడికిపోయింది, బెండకాయ ముక్కంతా కూడా. ఇలా ఉడికిపోయిన తర్వాత మాత్రమే కారం వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కారం వేసేస్తున్నాను. ఇదేంటంటే ధనియాలు, ఎల్లిపాయలు వేసి ఆడిస్తాం కదా, మసాలా కారం అనమాట ఇది. వేసేసిన తర్వాత ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకోండి.
బెండకాయ ఫ్రై మనం రెగ్యులర్గా చేసేదానికంటే కూడా ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలానే లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది, చపాతీలోకి కానీ. పల్లీలని ఏంటంటే మనం వేయించి పక్కన పెట్టేసుకుంటే తినేటప్పుడు కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. లేదంటే స్టార్టింగ్ నుంచి అలాగే లాస్ట్ వరకు ఉంచేసామంటే మెత్తగా అయిపోతాయి. అందుకనేసి నేను పక్కన తీసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి సాంబార్ కానీ చారు కానీ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. లేదంటే మనం డైరెక్ట్ కర్రీని కూడా తీసేసుకోవచ్చు అనమాట. రైస్ కాకపోయినా కర్రీ కూడా తినేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్.